రైతుల్లో మనోధైర్యం నింపేందుకే రుణ విముక్తి చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. ఒంగోలులో రెండో విడత రుణమాఫీ పత్రాలు పంపిణీ చేసిన చంద్రబాబు వెలుగొండ, రామతీర్థం ప్రాజెక్టులు వేగంగా పూర్తి చేస్తామని ప్రకటించారు. రాబోయే రోజుల్లో కృష్ణా, పెన్నా నదుల్ని కలుపుతామని సీఎం వెల్లడించారు. గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాల తాగు, సాగునీటి సమస్య తీరుస్తానని హామీ ఇచ్చారు. పోలవరం పూర్తయితే రాష్ట్రంలోని సమస్యలన్నీ తీరిపోతాయని చంద్రబాబు చెప్పారు.
రైతు కళ్ళల్లో వెలుగు చూడాలి, ఆనందాన్ని చూడాలి, మీ కష్టాలు పూర్తిగా తీర్చాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం రుణ విముక్తి కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రుణ విముక్తి చేసిన ప్రభుత్వం ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం. మొదటి విడత ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. డబ్బులు లేనప్పుడు మీకు ఇబ్బంది రావడానికి వీల్లేదు. అందుకనే మీరు చూస్తే పది పర్సెంట్ వడ్డీతో మీరు తీసుకున్న అప్పుని నేను తీర్చే బాధ్యత తీసుకున్నానంటే మీరు ఒక్కసారి ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెండో విడత రుణ విముక్తి ఇస్తున్నాం. డ్వాక్రా సంఘాలకి ఒక్కొక్క మెంబర్కి పదివేల రూపాయలు చొప్పున అందులో వడ్డీ కూడా మాఫీ చేసి మొన్న మూడు వేల కోట్ల రూపాయలు మరియు వడ్డీ ఇచ్చాం. రాబోయే నెలలో రెండో విడత డ్వాక్రా సంఘాలకు కూడా ఇస్తానని చెప్పాను. ఆ మాట కూడా నిలబెట్టుకుంటాను. ఈ రెండు చూస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు డ్వాక్రా సంఘాలకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు నుంచి వారం రోజులు అధికార యంత్రాంగం మీ గ్రామానికి వస్తారు. ఏవైతే రుణ విముక్తి పత్రాలు మీకు ఇస్తారు, ఈ సంవత్సరం మీకు ఎంత ఇస్తున్నామో అవి కూడా డీటెయిల్స్ ఇస్తారు. రాబోయే మూడు సంవత్సరాలు సంవత్సరం సంవత్సరం పది శాతం వడ్డీతో మీకు ఎంత వస్తుందో ఆ డీటెయిల్స్ కూడా ఇస్తారు. దానిపైన భవిష్యత్తులో మీరు బ్యాంకుకు పోయి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. అవసరమైతే ఎవరైనా రైతులు ఈ పత్రాలు బ్యాంక్ ఇచ్చి తద్వారా డబ్బులు తీసుకోవాలంటే అది కూడా ఒక వర్క్ చేస్తున్నాం. వ్యవసాయ పంప్ సెట్లన్నీ కొత్త పంప్ సెట్లు ఇస్తున్నాం. అది కూడా ఎనర్జీ సేవింగ్ పంప్ సెట్లు ఇస్తాం. ఐదు సంవత్సరాలు గవర్నమెంటే ఎక్కడన్నా కాలిపోయినా రిపేర్లు వచ్చినా చేస్తాం. అంతేకాదు, మీరు ఎవరైనా మెషిన్ ఆన్ చేయాలంటే నేరుగా పొలం దగ్గరికి పోయే పని లేకుండా మీ ఇంటి దగ్గర నుంచి కూడా పొలం ఆన్ చే మీ యొక్క పంప్ సెట్ ఆన్ చేసుకునే విధానం రిమోట్ కంట్రోల్ తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.